నమ్మకంగా ఉంటే, దేవుని నువ్వు వెంబడించే విషయంలో నువ్వు నమ్మకత్వాన్ని చూపిస్తే దేవుడు ఖచ్చితంగా నిన్ను కూడా నిలబెట్టి గొప్ప కార్యాలు చేయడం ప్రారంభిస్తాడండి. పిల్లలు గమనించిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఎవరినైనా తీసుకోండి, వారి ద్వారా దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాలు వారిలో ఏమీ లేదు, మేము ఎందుకు పనికిరాము, ఏ అర్హత లేదు, ఎందుకు పనికిరాని వ్యక్తులను దేవుడు తీసుకొని వచ్చి పనికొచ్చేటువంటి పాత్రగా తయారు చేసి దేవుడు రాజుల ఎదుట నిలబెట్టి గొప్ప కార్యాలు చేయడం ప్రారంభించాడండి. అవునా కాదా? ఎందుకనంటే ఎందుకు పనికి రాకుండా ఉన్నటువంటి వారిని దేవుడు ఎందుకు పనికొచ్చే పాత్రగా చేస్తాడంటే ఆయన శూరత్వాన్ని, ఆయన మహిమను, ఆయన గొప్పతనాన్ని అందరూ తృణీకరించినటువంటి వారిని దేవుడు తీసుకొని వచ్చి గొప్ప కార్యాలు చేయడం ప్రారంభించడం మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చూస్తున్నామండి.
నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా.
పిల్లలు గమనించండి, ఎందుకంటే దేవుడు వారి ద్వారానే ఎందుకు గొప్ప కార్యాలు చేయాలి, మిగతా వారి ద్వారా చేయకూడదా అని అనుకుంటారేమో.
నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా ఇంకేమి కోరుకోనయ్యా, ఇంకేమి కోరుకోనయ్యా.
కానీ పిల్లలు గమనించండి, లోకము వారిని వెలివేసిందండి, లోకం వారిని పట్టించుకోలేదండి, లోకం వారిని తక్కువగా చేసింది. కానీ దేవుడు వారిని మాత్రము అందరూ తక్కువగా చూసినటువంటి వారిని దేవుడు ఏర్పాటు చేసుకొని, అందరూ నీచముగా అనుకున్నటువంటి వారిని దేవుడు ఏర్పరచుకొని వారిని వారి కన్నుల ఎదుట దేవుడు గొప్ప చేసినట్టు మనం చూస్తున్నామండి.
నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా.